రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదహారు రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి ఉద్యోగాల్లో అధికారులకు బాగా నమ్మకం పెరిగి అదనపు బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభాలు అంచనాలకు మించి పెరిగే సూచనలున్నాయి. ఆర్థిక పరిస్థితికి ఇబ్బంది ఏమీ ఉండదు. కుటుంబ ఖర్చులు మీద నియంత్రణ అవసరం. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ముఖ్యమైన పనులలో శ్రమ తిప్పట ఉంటాయి. నిరుద్యోగులు ఆశించిన ఆఫర్ అందుతుంది. పరిచయస్తులలో పెళ్లి సంబంధం కుదిరే సూచనలున్నాయి. బంధువులతో అపార్థాలు తలెత్తవచ్చు. వృషభ రాశి. వృత్తి వ్యాపారాల్లో శ్రమ భారం పెరుగుతుంది. విశ్రాంతి ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో కొద్ది కష్టంతో పూర్తవుతాయి. దగ్గర బంధువుల నుంచి ఆశించిన శుభవార్తలు అందుతాయి. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇతరులకు ఆర్థికంగా సహాయం చేసే స్థితిలో ఉంటారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. మిథున రాశి. ఆదాయ వృద్ధికి సంబంధించి ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలమవుతుంది. ప్రముఖులతో లాభసాటి పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాలు మరింత ఉత్సాహంగా ముందుకు సాగుతాయి. వ్యాపారంలో లాభాలు కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. కుటుంబంతో పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుంటారు. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాల్లో సానుకూల స్పందన లభిస్తుంది. స్వల్ప అనారోగ్య సూచనలున్నాయి. బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. ఆదాయ వృద్ధికి అవకాశం ఉంది. కర్కాటక రాశి. ఆర్థిక వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఉద్యోగంలో కొత్త కార్యక్రమాలు, కొత్త ప్రాజెక్టుల్ని చేపడతారు. పెళ్లి ప్రయత్నాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన గుర్తింపు లభిస్తుంది. అనారోగ్యం నుంచి చాలా వరకు బయటపడతారు. కుటుంబ వ్యవహారాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో సంతృప్తికర వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. సింహరాశి. ఇంట బయట శ్రమ తిప్పట తప్పకపోవచ్చు. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ కుటుంబ ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు మీద పడతాయి. కొద్దిపాటి మార్పులు చేర్పులతో వ్యాపారాల్లో జోరు పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. ఆహార విహారాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికంగా ఆశాజనకమైన వాతావరణం ఉంటుంది. కొత్త ప్రయత్నాలను, నిర్ణయాలను వెంటనే ఆచరణలో పెట్టడం మంచిది. కన్యరాశి. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రాధాన్యం, ప్రాభవం బాగా పెరుగుతాయి. ఇంట బయట మాట చెల్లుబాటు అవుతుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. కొద్దిపాటి అనారోగ్యానికి అవకాశం ఉంది. ఆదాయం మెరుగ్గా ఉంటుంది. కానీ కొంత సొమ్ము వృధా అయ్యే అవకాశం ఉంది. పిల్లల చదువులకు సంబంధించి శుభవార్తలు వింటారు. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను కొద్ది శ్రమతో పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు దూర ప్రాంతం నుంచి ఉద్యోగానికి సంబంధించిన ఆఫర్ అందుతుంది.
తులరాశి. వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరగడానికి అవకాశం ఉంది. ముఖ్యమైన వ్యవహారాల్లో తప్పకుండా కార్యసిద్ధి కలుగుతుంది. వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి. కొద్ది శ్రమతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చిన్ననాటి మిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. సతీమణితో అన్యోన్యత పెరుగుతుంది. ఆహార విహారాల్లో తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఒకటి రెండు శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. ఆర్థిక వ్యవహారాలు సవ్యంగా సాగిపోతాయి. ఆర్థిక లావాదేవీలో అప్రమత్తంగా ఉండడం మంచిది. కొందరు బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. వ్యాపారాలు లాభదాయకంగా సాగిపోతాయి. ఉద్యోగంలో జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. వృత్తి జీవితంలో విరామం ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లో ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలలో సానుకూలత కనిపిస్తుంది. ధనుస్సు రాశి. వృత్తి ఉద్యోగాలు సాఫీగా సంతృప్తికరంగా సాగిపోతాయి. ముఖ్యమైన పనులు వ్యవహారాల్లో శ్రమాధిక్యత ఉంటుంది. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. వ్యాపారాలు పర్వాలేదనిపిస్తాయి. కుటుంబ జీవితంలో అన్యోన్యత, సామరస్యం పెరుగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన ఉంటుంది. పెళ్లి ప్రయత్నాలు వాయిదా పడతాయి. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఎవరికి వాగ్దానాలు చేయొద్దు. మకర రాశి. ఉద్యోగంలో అధికార యోగం పట్టే అవకాశం ఉంది. వృత్తి జీవితంలో డిమాండ్ పెరుగుతుంది. ఇంట బయట ఆదరణ, గౌరవ మర్యాదలకు లోటుండదు. వ్యాపారాలు, స్వయం ఉపాధి వంటివి ఊపందుకుంటాయి. ఆదాయ ప్రయత్నాలు చాలా వరకు సఫలమవుతాయి. బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు అందుతాయి. బంధువర్గంలో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. కుంభరాశి. ఉద్యోగంలో పనిభారం కాస్తంత ఎక్కువగా ఉంటుంది. వృత్తి జీవితంలో అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. వ్యాపారాల్లో లాభాలు నిలకడగా సాగిపోతాయి. ముఖ్యమైన పనులు, వ్యవహారాల్లో వ్యయ ప్రయాసాలు తప్పకపోవచ్చు. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగాల ఆఫర్లు అందే అవకాశం ఉంది. కుటుంబ పరిస్థితులు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కొందరు బంధుమిత్రులు మిమ్మల్ని స్వలాభానికి ఉపయోగించుకునే అవకాశం ఉంది. కొద్దిగా అనారోగ్య సూచనలున్నాయి. మీనరాశి. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. కొద్ది ప్రయత్నంతో ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారమవుతాయి. వాహన యోగానికి అవకాశం ఉంది. ప్రముఖ వ్యక్తులు పరిచయం అవుతారు. ఇరుగు పొరుగు వారితో అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో కీలక మార్పులు చేపట్టి లాభాలు గడిస్తారు. ఉద్యోగంలో అనుకూల వాతావరణం నెలకొంటుంది. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది.